హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. బియ్యం చింతపండు సంవత్సరం పాటు ఎలా Store చేసుకోవాలో చూద్దాం రండి. నా ఛానల్లో చలికాలంలో Store చేసుకోవాల్సినవి పచ్చి బఠానీలు, నిమ్మరసము, కసూరి మేతి ఉన్నాయి, చూడండి. బియ్యం ఏ డబ్బాలు అయితే Store చేసుకోవాలని అనుకున్నామో ఆ డబ్బాలో boric powder, boric acid powder ఉంటుంది కదా, ఈ పౌడర్ను ఈ డబ్బాలో కొద్దిగా వేసుకొని ఏ డబ్బాలో అయితే Store చేసుకోవాలనుకున్నామో ఆ డబ్బా అడుగు భాగంలో బోరిక్ యాసిడ్ పౌడర్ వేసుకొని క్లీన్ చేసుకున్న బియ్యాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. బోరిక్ పౌడర్ ఎక్కువ వేసుకోవద్దు. 2 కేజీలకు 3 కేజీలకు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే విరిగినట్లు అవుతాయి, బియ్యం పలుకులు పలుకులుగా అవుతాయి. బోరిక్ యాసిడ్ పౌడర్ ఇలా వేసుకొని క్లీన్ చేసుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడే కానీ ఎండలో ఆరబెట్టరాదు. బియ్యం ఎండలో ఆరబెట్టినట్లయితే ముక్కలు ముక్కలు అవుతాయి. ఒకవేళ పురుగు అవి పట్టినట్లయితే బియ్యాన్ని నీడలోనే ఆరబెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న బియ్యాన్ని బియ్యంలో రాళ్ళు కానీ పురుగులు కానీ ఉన్నట్లయితే క్లీన్ చేసుకొని వీటిని ఇందులో పోసుకోవాలి. మధ్య మధ్యలో 2-3 కేజీలకు బియ్యానికి బోరిక్ యాసిడ్ పౌడర్ కలుపుతూ ఉండాలి. క్లీన్ చేసుకున్న బియ్యాన్ని మళ్ళీ ఇందులో వేసుకొని 2-3 కేజీల బియ్యానికి 1 టేబుల్ స్పూన్ బోరిక్ పౌడర్ కలుపుకోండి. ఎక్కువగా కలుపుకోవద్దు. సంవత్సరానికి సరిపడే బియ్యం Store చేసుకోవాలనుకున్నప్పుడు బియ్యంలో బోరిక్ యాసిడ్ పౌడర్ కలుపుకోవడం వల్ల సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. పురుగు ఏమాత్రం పట్టకుండా సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. క్లీన్ చేసుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకుంటూ మధ్య మధ్యలో బోరిక్ యాసిడ్ పౌడర్ కలుపుతూ ఉండాలి. బియ్యాన్ని 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ సంవత్సరానికి సరిపడా బియ్యం స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు బియ్యంలో ఇలా బోరిక్ యాసిడ్ 1 table spoon boric acid powder కలుపుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా ఎందుకు స్టోర్ చేసుకోవాలి అంటే బియ్యం కొత్త బియ్యాన్ని తీసుకుని మనం వండుకున్నట్లయితే అన్నం జిగురు జిగురుగా ఉంటుంది. అదే కొత్త బియ్యాన్ని తెచ్చుకొని స్టోర్ చేసుకున్నట్లయితే ఇవి పాతగవుతాయి. ఇలా పాతగైన వాటిని మనం వాడుకున్నట్లయితే అన్నం బాగా ఉంటుంది. బియ్యం ఇలా ఎందుకు స్టోర్ చేసుకోవాలి అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఇలా బియ్యం ఇంట్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నట్లయితే బాగుంటుంది. ఇలా ఇంట్లో బియ్యం ఉన్నట్లయితే మనం అన్నం చేసుకొని తినవచ్చు.
బియ్యం స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు అందులో నలకలు, రాళ్ళు అవి ఏమైనా ఉంటే క్లీన్ చేసుకున్న తర్వాత స్టోర్ చేసుకునేటప్పుడు బోరిక్ యాసిడ్ పౌడర్ కలిపి పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పురుగు పట్టకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. అన్నం కూడా బాగుంటుంది.
కొత్త బియ్యంతో అన్నం చేసుకున్నట్లయితే అన్నం జిగురు జిగురుగా అవుతుంది.
చూశారు కదా బియ్యం ఎలా స్టోర్ చేసుకోవాలో, మీరు కూడా తప్పక ఇలా చేసుకోండి. బియ్యం పురుగు పట్టకుండా ఉండాలి అంటే ట్యాబ్లెట్స్ కూడా వేసి కలిపి పెట్టుకోవచ్చు. కాకపోతే బియ్యంలో ఆ ట్యాబ్లెట్స్ తీయకుండా అలాగే వండుకున్నట్లయితే ఆరోగ్యం పాడవుతుంది. పౌడర్ వేసి కలుపుకున్నట్లయితే బియ్యం కడుగుతాం కాబట్టి పోతాయి. పండు ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం.
లావుగా ఉండే ఉప్పు తీసుకొని దీన్ని కల్లుప్పు అని కూడా అంటారు. చింతపండు స్టోర్ చేసుకునేటప్పుడు ఇలాంటి ఖాళీ డబ్బాలో అడుగు భాగంలో ఉప్పు వేసుకొని చింతపండు పెట్టుకోవాలి. అలాగే మరికొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ చింతపండు పెట్టుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా ఉప్పు వేస్తూ ఇలా చింతపండు పెట్టుకోవాలి. మరి కొద్దిగా ఉప్పు వేస్తూ ఇలాగే అంతా స్టోర్ చేసుకోవాలి. చింతపండు డబ్బాలో ఇలా ఉప్పు వేసి స్టోర్ చేసుకోవడం వల్ల చింతపండు బాగుంటుంది. ఈ సీజన్లో చింతపండు కొత్తది వస్తుంది కాబట్టి చింతపండుని ఇలా స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఉప్పు వేసి స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. చింతపండు స్టోర్ చేస్తే కొన్ని రోజులకు నల్లగా అవుతుంది కాబట్టి చింతపండును ఇందులో కవర్లో వేసి ఇలా కవర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చింతపండు ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నది నల్లగా అవుతుంది. కాబట్టి ఇలాంటి జిప్లాక్ కవర్లో చింతపండు వేసుకొని ఇలా కవర్ను సీల్ చేసి దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. సగం చింతపండు ఇలా స్టోర్ చేసుకోండి, మిగిలిన సగం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూడండి, ఇదంతా ఇలా చేస్తే ఎంత బాగా పల్చగా, ఎంత బాగా కవర్ ఎంత బాగుందో. ఇలాంటి కవర్లో పెట్టుకోండి. ఇలాంటి కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చింతపండు ఫ్రెష్గా ఉంటుంది. చింతపండు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే చింతపండు నల్లబడకుండా కలర్ అలాగే ఉంటుంది. కాబట్టి సగం చింతపండును ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలాంటి కవర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కవర్లో వేసి పెట్టుకునేటప్పుడు ఉప్పు వేసి పెట్టుకోవద్దు.
కవర్లో పెట్టుకునేటప్పుడు కేవలం చింతపండు మాత్రమే పెట్టుకోండి, ఉప్పు వేసుకోవద్దు.
డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకునేటప్పుడు ఉప్పు వేసి స్టోర్ చేసి పెట్టుకోండి. అదే కవర్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోవద్దు. చింతపండును డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఉప్పు మధ్య మధ్యలో వేస్తూ స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, పురుగు పట్టకుండా నిల్వ ఉంటుంది. చూశారు కదా చింతపండు ఎలా స్టోర్ చేసుకోవాలనుకునేది, మీరు కూడా ఇలాగే స్టోర్ చేసి పెట్టుకోండి. చూశారు కదా బియ్యం మరియు చింతపండు సంవత్సరం పాటు ఎలా నిల్వ చేసుకోవాలనుకునేది, మీరు కూడా ఇలాగే స్టోర్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.